చాలామంది హెయిర్ ప్యాక్స్ వేసుకుంటారు, కానీ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వాడడం వల్ల ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కావచ్చు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందని చెప్పుకొస్తున్నారు కదా, ఏంటి సార్ దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి?
అయితే చాలామంది పూర్వం నుంచి హెయిర్ ప్యాక్లు ఉన్నాయంటే ఉన్నాయి. అయితే ఏం చేసేవారు అనేసి అంటే మైదాకులు అంటాం కదా మనం, డైరెక్ట్ మైదాకుని ఏం చేస్తారు అనేసి అంటే ఆకులు తెంచి దాన్ని బాగా దంచి దాని లోపల కొంచెము ఇంతకుముందు మన కాసు కొంచెం డికాషన్ కాసి బాగా కలిపి రాత్రంతా నానబెట్టి మళ్ళీ అప్లికేషన్ ఇచ్చేవారు అన్నట్టు.
ఓకే.
అలా అప్లికేషన్ ఇచ్చేసి కొంచెం ఎక్కువసేపు అంటే ఒక 4 గంటలు 3 గంటలు ఎండేదాకా పెడితే బాగుంటుంది అనేసి అలా పెట్టేవారు. అదొక పద్ధతి. అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రేక్షకులు ఏ హెయిర్కి హెన్నా పెడితే బాగుంటుంది అనేది ఒక నిర్ధారణకు రావాలి.
ఓకే.
దీని లోపల ఒక సుమారుగా మోస్తారుగా మనం వేసుకుంటే హెయిర్లో ఒక 4 నుంచి 5 రకాలు ఉన్నాయనేసి అనుకుందాం మనం. ఒకటి అతి పల్చటి హెయిర్, తర్వాత వచ్చేసి మీడియం నార్మల్ హెయిర్, తర్వాత వచ్చేసి థిక్ హెయిర్,
ఓకే.
తర్వాత వచ్చేసి heavy thick hair and wavy hair, and దానిలో పాటు గ్రీజీ హెయిర్, ఇంకోటి వచ్చేసి ఆఫ్రికన్ హెయిర్.
ఓకే.
ఇలా ఒక 4 నుంచి 5 రకాల హెయిర్లు మనకు అనుకుందాము.
ఉంటాయి.
అయితే ఏదైతే పల్చటి హెయిర్ ఉన్నదో దానికి మెహందీ పెట్టకూడదు.
ఓకే.
పెట్టిన అంటే బట్టతలలాగా అయిపోతుంది. నార్మల్ హెయిర్కి ఎంత పెట్టుకోవచ్చు టైం అనేసి అంటే 10 నుంచి 15 నిమిషాలు 20 నిమిషాలు మాత్రమే పెట్టుకోవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి థిక్ హెయిర్. థిక్ హెయిర్కి ఎలా పెట్టాము, దాని లోపల ఏమన్నా డర్ట్ గిట్ల ఏమైనా ఉంటే దాన్ని క్లీన్ చేయడానికి మనం రిఫ్రెష్ ఇవ్వడానికి వాడతాము.
ఓకే.
తర్వాత వచ్చేసి thick hair, wavy hair and greasy hair. అంటే ఇది బాగా థిక్గా ఉంటుంది, వేవీగా ఉంటుంది, అంటే గుంగురు గుంగురు తిరిగిపోతుంది అది, ప్లస్ దాంతోపాటు ఆయిలీ ఉంటుంది బాగా, ఎప్పుడు కడిగినా కానీ మళ్ళీ జిడ్డుగా ఉంటుంది.
అవునవును అవును. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళు స్పెషల్గా ఈ ప్యాక్ పెట్టుకున్నారంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు. అయితే ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే పల్చటి హెయిర్కి పెట్టేసామనుకోండి, అలా పెట్టి అలా క్లీన్ చేసేసుకోవాలి.
ఓకే. అందరు పెట్టుకోవచ్చు, బట్ క్లీన్.
జస్ట్ అలా పెట్టుకోవచ్చు. అయితే దాని లోపల ఇంగ్రీడియంట్స్ లోపల ఏం వాడాలి దాంట్లో అనేసి అంటే ఆలివ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ అప్లికేషన్ ఇచ్చేసి అలా మీరు ప్యాక్ పెట్టుకోవచ్చు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే హెయిర్ రిఫ్రెష్మెంట్ వస్తుంది. అండ్ ఆ హెయిర్ పల్చగా ఉంది కదా, దాని లోపల డ్రైనెస్ వల్ల వచ్చే గరుకుతనం అనేది మీకు స్మూత్నెస్ అయిపోతుంది, కండిషనింగ్ అయిపోతుంది దీనివల్ల.
ఓకే.
తర్వాత వచ్చేసి నార్మల్ హెయిర్కి ఇలా ఆయిల్ వేసేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలానే పెట్టుకోవచ్చు. అయితే విశేషం ఏంటిదంటే కొన్ని హెయిర్ డ్రై అయిపోతున్నది కదా, దాంట్లో ఆయిల్ వేసుకోవాలి, దాంతో మనకు కండిషనింగ్ ఏర్పడుతుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి ఏదైతే గ్రీజీ హెయిర్ ఉంటుందో వాటికి మాత్రం ఆయిల్ వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిలీ ఉంటుంది కాబట్టి.
ఓకే.
ఇక్కడ మనం చేయాల్సింది ఏంటిది అనేసి అంటే స్కాల్ప్ని అతి శుద్ధి చేయడం అన్నట్టు, క్లిన్జింగ్ చేయడం.
ఓకే. క్లెన్స్
అయితే క్లీన్స్ చేయడానికి మనము యూజ్ చేసే పదార్థాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
అయితే ఒట్టి మైదాకు పెట్టేదానికన్నా దాని లోపల ఈ పదార్థాలను మీరు మిక్స్ చేస్తే బాగుంటుంది.
ఓకే.
దానికి మొదటిగా నేను ఇంగ్రీడియంట్స్ ఉత్తమమైన పదార్థాలు తీసుకున్నాను. ఆ ఉత్తమమైన పదార్థాలు ఏంటంటే మైదాకులు.
ఓకే.
ఈ మైదాకులను బాగా నీడలో ఆరించి పౌడర్ చేసుకున్నాను దీన్ని. ఇక నెక్స్ట్ వచ్చేసి మన పంట పొలాల దగ్గర గుంట గలగరాకని దొరుకుతుంది. దీన్ని మనం హిందీలో ఏమంటాము? భృంగరాజ్ అనేసి అంటాము.
Bhringraj.
ఈ భృంగరాజ్ని ఏం చేస్తాము? దీన్ని కూడా నీడలో ఆరబెట్టి బాగా పౌడర్ చేసి వస్త్రగాలితం చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇక హెయిర్కి రిఫ్రెష్మెంట్, స్కాల్ప్కి రిఫ్రెష్మెంట్ కావాలి, ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్లీన్ అవ్వాలి అనేసి అంటే చేదు పదార్థం కావాలి.
ఓకే.
చేదు పదార్థం ఏముంది మనకు? మెంతులు.
ఓకే.
సో మెంతుల్ని నానబెట్టి మళ్ళీ దాన్ని ఎండబెట్టి మళ్ళీ దాన్ని పౌడర్ చేసుకున్నాము. ఇలా దీన్ని కూడా వస్త్రగాలితం చేసుకున్నాము. తర్వాత వచ్చేసి కరక్కాయ. కరక్కాయ ఏం చేస్తుంది అనేసి అంటే అతి గ్రీజీగా ఉన్న హెయిర్ అండ్ వాసన వస్తూ ఉంటుంది, జిడ్డుగా ఉంటుంది, డెడ్ స్కిన్ వెళ్ళదు, చుండ్రు అవుతుంది. అలాంటి హెయిర్కి మనం కరక్కాయని యూజ్ చేస్తాము.
అంటే ఇక్కడ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కే కాదు, జుట్టు రాలిపోయే సమస్యకే కాదు, అలాగే డాండ్రఫ్కి కూడా యూజ్ అవుతుంది అనమాట ఈ ప్యాక్.
100%. ఇప్పుడు మనం పెట్టుకునేది ఎలా ఉంటుంది అనేసి అంటే ఈ పదార్థాలు అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉండాలి. అయితేనే అది మన స్కిన్కి మరియు మన శిరోజాలకు రక్షణనిస్తుంది అన్నట్టు. ఆ విధంగా మనం చేసుకోవాలి.
ఓకే.
అయితే దీనికి నీకు స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, ఆల్టర్నేటివ్గా ఆయిల్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి అని చెప్పాము.
అవును అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీన్ని పదార్థాలను ఒక దాంట్లో మనం ఫస్ట్ కలుపుకుంటాము.
Yes. Okay.
Okay, కలుపుకుందాం మరి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఒక మనిషికి సరిపడా నేనేం చేస్తున్నాను అంటే 3 స్పూన్స్తోనే యాడ్ చేసేసుకుంటూ దీని లోపల ఎంతెంత ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో మీకు ఇక్కడ చెప్తున్నాను స్పూన్ల ద్వారా.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బాగా వెంట్రుకలు పెద్దగా ఉన్నాయి అనేసి అంటే ఒక అర్ధ పావు అన్న అవసరం పడుతుంది, లేదంటే పావు కిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. డిపెండ్ ఆన్ హెయిర్ థిక్నెస్ని బట్టి ఉంటుంది.
Okay.
Okay, ఇక్కడ ప్రస్తుతానికి ఒక చిన్న ప్యాక్ కలుపుకోవడానికి ఎంత ఉంటుందో మాత్రం చెప్తాను, దాన్ని మీరు డబల్ రెట్టింపులు చేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెహందీ, ఇది వచ్చేసి మీకు ఒక 4 స్పూన్స్ ఇలా చిన్న స్పూన్స్తోని.
ఓకే.
తర్వాత వచ్చేసి గుంట గలగర ఓ 2 స్పూన్స్. ఇవి రెండు ఏం చేస్తున్నాయి అనేసి అంటే మెహందీ వచ్చేసి కొంచెం మీకు కలర్ని ఇస్తుంది అండ్ రిఫ్రెష్మెంట్ని ఇస్తుంది. గుంట గలగర వచ్చేసి రక్షణని ఇస్తుంది మీకు.
Natural hair dyeing లాగా.
yes. తర్వాత వచ్చేసి కరక్కాయ. కరక్కాయ ఏం చేస్తుంది? రిఫ్రెష్మెంట్, దానికి కూడా ఒక 2 స్పూన్స్.
డాండ్రఫ్కి కూడా యూజ్ అవుతుందని చెప్పారు.
ఎస్. తర్వాత ఇన్ఫెక్షన్ లాంటివి ఏమన్నాయి బాగా దురదలు వస్తున్నాయి అనేసి అంటే దానికి మనము మెంతుల పౌడర్, దానికి కూడా ఒక 2 స్పూన్స్.
ఓకే.
దీన్ని క్రమ పద్ధతిలో కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని గాజు గ్లాసులు మనము భద్రపరచుకోవాలి. అంటే పౌడర్స్ని కలుపుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు మళ్ళీ తీసుకొని దాన్ని మళ్ళీ నీటి ద్వారా మనం కలుపుకోవచ్చు. అయితే దీనికి మనం చేయాల్సింది ఏంది, లూక్ వామ్ వాటర్లో కలపాలి.
ఓకే.
లేదు అని అన్నారనుకోండి, రాత్రి నానబెట్టేసి పొద్దున అప్లికేషన్ ఇవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తాము అనేసి అంటే లూక్ వామ్ వాటర్ తీసుకుంటున్నాం.
ఎస్.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ పోవాలన్నట్టు. స్టాప్. అయితే ఇక్కడ ఏంది అనేసి అంటే మీ దగ్గర ఒకవేళ బ్రష్ ఉన్నదనుకోండి, అప్పుడు దీన్ని పల్చగా చేసుకోవచ్చు. బ్రష్ లేదు అనేసి అన్నారనుకోండి, పాత పద్ధతుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు అలా కూర్చున్నప్పుడు ఏం చేసేవాళ్ళు, అలా చేత్తో తీసుకొని అలా అప్లికేషన్ ఇస్తూ చేసేవారు.
అవును, చేత్తోనే అప్లై.
సో దాన్ని కొంచెం మనం గట్టిగా పేస్ట్లా తీసుకోవాలన్నట్టు. ఓకేనా?
ఓకే.
వేసిన ఇంగ్రీడియంట్స్ని మీరు ఎంత బాగా కలిపితే అంత పని చేస్తుంది అన్నట్టు. నేను స్పూన్ని ఎందుకు ఇచ్చేస్తున్నాను అనేసి అంటే మెహందీకి చేతికి తగిలితే ఒంట్లో ఉన్న వేడి ద్వారా కలర్ మారే గుణం ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ స్పూన్ యూజ్ చేస్తున్నాము. అండ్ దాంతోపాటు కరక్కాయ, మెంతులు ఇవి ఉన్నాయి కదా, వీటి యొక్క గుణధర్మాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి శరీరానికి మనం తాకనిస్తలేము. అందుకోసము హెయిర్ ఏంటిది, ప్రాణం ఉన్నది కానీ దానికి స్పర్శ లేదు.
జీ లేదు.
కానీ హెయిర్ లోపల ఎప్పుడైతే తన యొక్క మెలనిన్ని కోల్పోతుందో మళ్ళీ మనము రీఎస్టాబ్లిష్ చేయడానికి వాడుతున్న పదార్థాలు ఇవి. కొంచెం వాటర్ ఇస్తానండి.
ఎస్.
చల్ చాలు. ఇప్పుడు నేను మన అమ్మమ్మలు నాయనమ్మలు పెట్టే పాత పద్ధతులు ఏదైతే ఉంటుందో ఆ టైప్ పేస్ట్ నేను తయారు చేస్తున్నాను.
ఓకే.
సో దీనికి ఏం చేస్తారు మన వాళ్ళు, అప్పట్లో చేత్తో తీసుకొని అప్లికేషన్ ఇచ్చేవారు. ఇప్పుడు మీకు చేత్తో ఎలా అప్లికేషన్ ఇవ్వాలో చూపిస్తాను.
Okay.
కాకపోతే బ్రష్లు ఉన్నవారు వాటర్గా చేసుకోవచ్చు, లేదంటే పాత పద్ధతుల లోపల అప్లికేషన్ ఎలా ఇస్తారో చూపిస్తాను మీకు.
ఓకే.
సో దీని లోపల ఏముంటుందంటే హెయిర్కి సెక్షనింగ్ ఎలా చేయాలన్నది ఉంటుంది.
ఓకే.
ఆ సెక్షనింగ్ తెలియకపోతే హెయిర్ మొత్తం చిక్కులైపోయేసి తెగిపోతుంది. పల్చటి హెయిర్ వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ప్రాపర్ సెక్షనింగ్ చేసి ప్రాపర్ రిన్స్ చేయాలి వాటర్తోని, రాకద్దు. రాకపోతే హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది.
Okay. ఎలా అప్లై చేసుకోవాలి, సెక్షన్స్ ఎలా తీసుకోవాలో డీటెయిల్గా చెప్తారు ఇప్పుడు మనకు doctor.
First middle of the nose తీసుకోవాలి మిడిల్ సెక్షన్లో. అండ్ తర్వాత here to here end తీసేసుకుంటే మీకు ఒక సెక్షన్గా ఏర్పడుతుంది ఇలా. సో ఇలా మీరు సెక్షనింగ్ తీసేసుకుంటే ఇండివిజువల్లీ మీరు దేని దానికి అప్లికేషన్ ఇవ్వచ్చు. ఫస్ట్ మీరు టాప్ ఆఫ్ the hair ఏదైతే ఉన్నదో ఈ సెక్షన్ తీసేసుకోండి ఇలా. ఈ ఫస్ట్ ఈ టాప్, ఈ టాప్లో ఇదొకటి, నెక్స్ట్ ఇదొకటి, ఇలా ఇలా తీసేసుకోవాలి.
ఓకే.
ఇలా అప్లికేషన్ తీసేసుకోవాలి.
Smile.
And దీనికి application first front side, కింద ఇటు side and back side, and దీన్ని అప్లికేషన్ ఇలా పైకి అనాలి.
Okay. Okay.
ఇలా అప్లికేషన్ ఇస్తూ వెళ్ళిపోవాలి.
ఓకే.
ఇదే పద్ధతుల లోపల సెక్షన్ బై సెక్షన్ తీసేసుకుంటూ మీరు టోటల్లీ అప్లికేషన్ ఇస్తూ వెళ్ళిపోవాలి దీనికి. అండ్ దీన్ని ఏం చేయాలి అనేసి అంటే కొంచెం లైట్గా మసాజ్ చేసుకుంటూ పైకి అనాలి. దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే హెయిర్ అనేది రిఫ్రెష్ అవుతుంది అండ్ కండిషనింగ్ అవుతుంది. దీన్ని మళ్ళీ ఇలా పెట్టి దీన్ని ఇలా కండి చుట్టేసేయాలి. దీనికి ఏం చేస్తాము, సెక్షనింగ్ క్లిప్స్ ఉంటాయి, లేని పక్షంలో దీన్ని ఇలా మూడేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఉంటే దీనికి సెక్షన్ క్లిప్స్ పెట్టేసేయాలి. ఇలా మీరు ప్రతిదీ తీసేసుకుంటూ వెళ్ళిపోండి.
ఓకే.
ఓకే, హ్యాండిల్ చేయగలిగితే చేతులతోనే ఫింగర్స్తో హ్యాండిల్ చేయండి, లేని పక్షంలో కోమ్ లేదా టెయిల్ కోమ్ని యూజ్ చేయండి. మీకు అప్లికేషన్ అనేది కరెక్ట్ వస్తుంది. అప్లికేషన్ మీరు ఎంత ఇవ్వగలిగితే హెయిర్కి అంతా రిఫ్రెష్మెంట్ ఇది బాగుంటుంది. ఇక బాగా మీకు స్కిన్లో డిసీజ్ ఉన్నది, బాగా ఇబ్బంది అవుతుంది, బాగా ఇచ్చి ఉంది అనేసి అంటే దీని లోపల గోక్షారం దొరుకుతుంది, గోమూత్రంతో చేసింది, దాన్ని కూడా దీంట్లో అప్లికేషన్ ఇవ్వచ్చు. దాంతో తలకు సంబంధించిన చర్మ రోగాలు ఏమన్నా ఉంటే కూడా మీకు దాంతో వెళ్ళిపోతాయి.
ఓకే.
సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి మనము right side. Okay, like this. అయితే పెడుతున్న కొద్ది చల్లగా ఉంటుంది, ఎండాకాలంలో ఎక్కువసేపు పెట్టుకోవచ్చు.
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
అండ్ దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ వీటి యొక్క వాసన వల్ల మైండ్ అనేది బాగా రిఫ్రెష్ అయిపోతుంది. అండ్ మానసికంగా కూడా మనిషి బాగా రిలాక్స్ అయిపోతాడు,
ఓకే.
మానసిక ప్రశాంతత దొరుకుతుంది, తలనొప్పి తగ్గుతుంది దీనివల్ల.
ఓకే.
సో ఈ విధంగా మీరు సరౌండింగ్ మొత్తం మీరు అప్లికేషన్స్ ఇచ్చేసుకుంటూ వీటికి పైకి లేపాలి. ఇక ఆరిపోయిన తర్వాత ఏం చేస్తారంటే చాలామంది దానిలో వేసి బాగా లాగుతూ ఉంటారు. లాగకూడదు, ఫస్ట్ నీళ్ళు వేసి దాన్ని తడపాలి. తడిపిన తర్వాత వేళ్ళతోనే రిన్స్ చేయాలి.
ఓకే.
ఎట్లయితే మనము దువ్వెనతో రిన్స్ చేస్తామో అలా వేళ్ళను దువ్వెనలాగా అనుకుంటూ చేసుకుంటూ క్లీన్ చేయాలి. లేకపోతే హెయిర్ మధ్యలో తెగిపోయేసి మిడిల్ బ్రేకేజ్ వచ్చేస్తుంది.
Okay.
Okay, like this. So ఈ విధంగా మనము అప్లికేషన్ టోటల్లీ హెయిర్ మొత్తం ఇస్తాము. అయితే అమ్మాయి హెయిర్ ఫస్ట్ ఫ్రంట్ సైడ్ కొంచెం డ్యామేజ్ ఉంది కాబట్టి ఫ్రంట్ అప్లికేషన్ ఇచ్చాను. మిగతా హెయిర్ ఎక్దమ్ అద్భుతంగా ఉంది బ్యాక్ సైడ్, కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. అయితే డ్యామేజ్ అయిన హెయిర్కి అప్లికేషన్ ఇవ్వడము, లేదంటే నీకు కలర్ కావాలి అనేసి అంటే దాని లోపల కరక్కాయ దీన్ని మాత్రం కొంచెం తగ్గించేస్తే మీకు కలర్ కూడా వచ్చేసేస్తుంది. ఓకేనా అండి? ఈ విధంగా మన అప్లికేషన్ కంప్లీట్ అయింది ఇప్పుడు.
Okay. వెరీ.